యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం మనం చూసినప్పుడు అక్కడ ఏముంది చూడండి. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి నీ రాడు అని చెప్పనుంది. యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనంలో యేసు ప్రభుల వారు చెప్పిన ఈ యొక్క వాక్యము, దాని ప్రాముఖ్యత అనంతమైంది. ఈ భూమి మీద ఉన్న మొత్తం మనుషుల దగ్గర నుండి దుష్టుడు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఏ ఒక్కరిని విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరి దగ్గర నుండి వాడు దోచుకుంటున్నవి, వాడు దొంగిలిస్తున్నవి అనేకాలవి. చూడండి, దేవుడు మనకు ఆయన మన రక్షకంగా అంగీకరించగానే ఎప్పుడైతే నువ్వు ఆయన సన్నిధిలో నీ పాపాలన్నీ ఒప్పుకుంటావో, ఆయన నిన్ను క్షమించేంత వరకు, ఆ పరలోక సంబంధమైన క్షమాపణ అనుభవంలోకి నువ్వు వచ్చేంత వరకు ఆయన సన్నిధిలో కూర్చొని నువ్వు కన్నీళ్లు విడిచి ప్రభువా నన్ను క్షమించి నీ కుమారుడుగా అంగీకరించని నువ్వు ప్రార్థన చేస్తావు. ఆ ప్రార్థన చేసిన మరుక్షణమే ప్రభు నిన్ను దర్శిస్తాడు. నీ హృదయంలో ఉన్న పాపభారం, నీ గడిచిన కాలంలో నువ్వు చేసిన తప్పులు, నువ్వు ఎదుర్కొన్న అవమానాలు, నువ్వు పోగొట్టుకున్నవి, నువ్వు అనుభవించిన కష్టాలు, నువ్వు అనుభవించిన వేదనలు, వీటన్నిటి నుండి ప్రభు నిన్ను వన్స్ ఫర్ ఆల్ నిన్నేం చేస్తాడు? శుద్ధి చేస్తాడు, నిన్ను పరిశుభ్రపరుస్తాడు, నిన్ను కడుగుతాడు, విమోచిస్తాడు దేవుడు. యేసు ప్రభులు వారు నిన్ను విమోచించిన తర్వాత ఓ కొత్తదైన శాంతి, ఆ శాంతికి పైన ఓ కొత్తదైన సంతోషము నీ లోపట ఉబుకుతూ ఉంటుంది. నీ లోపట ఏమవుతా ఉంటుంది? ఉప్పొంగుతూ ఉంటుంది. ఈ ఉప్పొంగే శాంతి సమాధానాలను మనం కాపాడుకోవడంలో మనం జాగ్రత్త వహించాలి. హల్లెలూయా. చూడండి, దేవుడు మొట్టమొదట రక్షణకు రాగానే నీకు ఇందాక చెప్పినట్టుగా దేవుడు ప్రాముఖ్యంగా ఇచ్చేటివి మూడు: సంతోషము, సమాధానము, సంతృప్తి. సంతోషము, ఈ సమాధానము, ఈ సంతృప్తులను దుష్టుడు వాటిని తీసేసి, నువ్వు కాస్త అజాగ్రత్తగా ఉన్న వాటి వాటిని తీసేసి వాటి స్థానంలో ఏం పెడతాడంటే భయము, అభద్రతా భావము మరియు ఆందోళన పెడతాడు. నీ లోపల ఉండాల్సినవి ఏంటి? సంతోషము, శాంతి, సంతృప్తి. వాటి స్థానంలో దుష్టుడు పెట్టేటివి ఏంటివి? భయము, అభద్రతా భావము మరియు ఆందోళన పెడతాడు. ఈ ఆందోళన, ఈ అభద్రతా భావము, ఈ భయము నీకు వేరువేరు వ్యక్తుల ద్వారా, వేరువేరు శక్తుల ద్వారా కలగజేస్తాడు. హల్లెలూయా. చూడండి, మనకు ఎవరి లోపల ఈ శాంతి నివసిస్తుంది, ఎవరు సంతోషంతో ఉంటారన్న మాట యెషయా భక్తులు మనకు చెప్పాడు. చూడండి ఆ మాట, యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి ప్రభువుని నీ రక్షకుని అంగీకరించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ లోకం యొక్క స్టాండర్డ్స్, ఈ లోకం యొక్క పోకడలు, ఈ లోకం యొక్క ఆలోచన ధోరణి, ఈ లోకం యొక్క కొలతలు, తూనికలు, ఈ లోకం యొక్క పోకడలు, ఈ లోకం యొక్క ఏంటది ఆరాటాలు, హంగులు, వాటి మీద నీకెంత మాత్రము నీ మనసు వాటి మీద ఆనుకోకూడదు. వాటిని ఎంత మాత్రం నీవు ప్రమాణంగా తీసుకోకూడదు.